హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ అభిమానులకు అలాగే జగన్మోహన్ రెడ్డి అభిమానులకు ఒక గుడ్ న్యూస్. అదేంటి అంటే రీసెంట్ డేస్లో జగన్మోహన్ రెడ్డి గారి మధ్య అలాగే వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారి మధ్య తీవ్రస్థాయి విభేదాలు ఏర్పడినాయి అని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చ అయితే నడుస్తుంది. దానికి ప్రధాన కారణం ఏంటి అంటే షర్మిలకి విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డికి చెప్పకుండా షేర్లు బదలాయింపు చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరి మీద అంటే షర్మిల గారి మీద విజయమ్మ గారి మీద ఆయన న్యాయ పోరాటం చేస్తున్నారు ఎన్సీఎల్టీలో. అయితే ఇలాంటి సందర్భంలో విజయమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి గ్యాప్ పెరిగింది అని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చలు అయితే నడిచినాయి కదా. అయితే ఆ చర్చలన్నీ అబద్ధాలు అని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. రీసెంట్గా వైవి సుబ్బారెడ్డి గారు అమ్మగారు మాతృమూర్తి చనిపోవడం అనేది జరిగింది. ఈ సందర్భంగా అక్కడికి విజయమ్మ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళటం అయితే జరిగింది. వెళ్ళిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని విజయమ్మ గారు ఆప్యాయంగా పలకరించడం జరిగింది. ఒకసారి ఆ విజువల్స్ చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం. చూసారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు మేదరమెట్లలో వైవి సుబ్బారెడ్డి గారు అమ్మగారు చనిపోయారు కదా, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడు విజయమ్మ గారు వస్తారు. ఇక విజయమ్మ గారు, జగన్ గారు, విజయమ్మ గారు. చూసారు కదా, చాలామంది ఏమనుకున్నారంటే జగన్ గారికి విజయమ్మ గారికి మాటలు లేవు, గ్యాప్ వచ్చింది. ఏదైతే సరస్వతి షేర్లు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పకుండా బదలాయించి చేశారు కదా, అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు అని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చ అయితే నడుస్తుంది. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా వీళ్ళు ఇలా మాట్లాడటం అనేది ఒక రకంగా వైసీపీ అభిమానులకు జగన్మోహన్ రెడ్డి అభిమానులకు ఒక మంచి గుడ్ న్యూస్ లాంటి పరిణామం అనమాట. ఏదేమైనా కానీ కుటుంబ వ్యవహారాలు అనేవి ఇలా బయటపడకుండా కుటుంబంలోనే ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది ఇక్కడ అభిప్రాయం. ఏదేమైనా కానీ ఏదైతే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఉంది అన్న అభిప్రాయం ఉంది కదా, ఆ అభిప్రాయం అనేది తప్పు అని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. చూడాలి మరి నెక్స్ట్ ఎలాంటి పరిణామాలు జరుగుతాయని. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే.